హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel bhumitrend. ఇక్కడ మీరు చూసినట్లయితే ప్లాంట్స్కి చాలా వరకు ఇప్పుడు ఎండ ఎక్కువైపోయి ఆకులు చివర్లు అనేటివి ఎండిపోతూ ఉన్నాయండి. ఇక్కడ చూడండి, ఆకు మొత్తం గ్రీన్గానే ఉంది. వీటి చివర్లు అంటే ఆకు చుట్టూ చూడండి, మొత్తం కూడా ఎండిపోతూ వస్తుంది ఒక సైడ్ నుంచి. ఈ ఒక్క ప్లాంట్కే కాదండి, అన్ని ప్లాంట్స్కి అలానే ఉంది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇవి చిగుర్లు చాలా లేతగా ఉన్నాయి. లేతగా ఉన్నప్పుడే ఆకులన్నీ ఇవన్నీ ఒక చోటికి ఇలా ముదురుకుంటుంది ఆకంతా కూడా. అది ఎందుకు వస్తుందంటే ఈ ఎండ ఎక్కువగా ఉండడం వల్ల. ఎండ అంటే నార్మల్గా మనకి సన్ రైజ్ ఒక ప్లాంట్కి 7 to 8 hours వరకు మంచిగా సన్ రైజ్ ఉంటే అది ఫోటోసింథసిస్ బాగుంటుంది, ప్లాంట్ గ్రోయింగ్ బాగుంటుంది. కాకపోతే మరీ ఎండలు ఎక్కువ అయ్యేసరికి ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే ఆల్మోస్ట్ చాలా వరకు ఈ రోజ్ ప్లాంట్స్కి ఎక్కువగా ఉంది ఇది. మనం మెయిన్ ఈ సమ్మర్లో ప్లాంట్స్కి ఇలా రాకుండా ప్లాంట్స్ని కూల్గా ఉంచాలి అంటే ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి అనేది నేను ఆల్రెడీ మీకు చూపించాను. మరి నేను ఇప్పుడు ఇవ్వబోతున్న ఫర్టిలైజర్ కూడా మీకు ఆల్రెడీ తెలుసు. నా ఛానల్లో ప్రీవియస్ వీడియోస్లో 2-3 టైమ్స్ నేను ప్లాంట్స్కి ఎలా ఇవ్వాలి అనేది కూడా నేను మీకు చూపించాను. మరి ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను ఈ ఫర్టిలైజర్ ఇవ్వక దాదాపుగా 1 మంత్ అవుతుంది. ఎందుకంటే మధ్యలో వేరే ఫర్టిలైజర్స్ యాడ్ చేయడం వల్ల ఇది కొంచెం లేట్ అయిందనమాట. అందులో 4 డేస్ బ్యాక్ వర్షాలు కూడా బాగా పడినాయి. 2 డేస్ కంటిన్యూగా వర్షం పడింది. అందువల్లేనేమో హీట్ అయితే హెవీగా పెరిగిపోయింది. సో ఆ హీట్ వల్ల ప్లాంట్స్కి అయితే ఇలా అయిపోయిందండి. ఇప్పుడు నేను వీటిని కూల్గా ఉంచడానికి, అలాగే ఈ లీవ్స్లో క్లోరోఫిల్ బాగా ఉండి ఆకులు గ్రీన్గా ఉండడానికి ఈ ఫర్టిలైజర్ ఇవ్వబోతున్నాను. ఇది ఒక మంచి పెస్టిసైడ్ అలాగే ఫర్టిలైజర్ రెండు కూడా. అదేంటంటే అలోవెరా ఫర్టిలైజర్ అండి. ఆల్రెడీ నేను నా ప్రీవియస్ వీడియోస్లో అలోవెరా ఫర్టిలైజర్ని ఎలా యూజ్ చేయాలనేది నేను మీకు చూపించాను. ఇది ఎలా తయారు చేసుకోవాలో కూడా నేను చూపించాను. ఇది వచ్చేసి ఫర్మెంటెడ్ ఫర్టిలైజర్ అండి. ఇది ఆల్రెడీ నేను ఫర్మెంటెడ్ చేసి పెట్టాను అనమాట. ఒకవేళ మీకు ఈ ఫర్టిలైజర్ ఎలా తయారు చేయాలి అనే ఫుల్ వీడియో కావాలి అనుకుంటే నా ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూడొచ్చు. ఇక్కడ చూసారా మీరు, నేను అలోవెరాని కట్ చేస్తున్నా. నా దగ్గర ఉన్న అలోవెరా ప్లాంట్లో ఏవైతే దాని లీవ్స్ ఉంటాయి కదా, అవి ఏవైతే వాడిపోతూ ఉన్నా లేదంటే కొంచెం ఏమైనా దెబ్బతిన్నా అలాంటివి నేను యూస్ చేసుకుంటాను అనమాట. ఫ్రెష్గా ఉన్నవి అలానే వదిలేస్తాను, ఇంకొన్ని రోజులు బాగా ఉంటాయి కదా అనేసి. సో ఇప్పుడైతే దీన్ని కట్ చేసేసాను. ఇది ఎందుకు కట్ చేశాను అంటే దీని పక్కన 2 చిన్న మొలకలు వచ్చాయి కదా, అవి పెరగాలి అంటే ఇది కట్ చేయాలన్నమాట. ఇప్పుడు నేను దీన్ని ఫర్టిలైజర్కి యూస్ చేసుకుంటాను అనమాట. మరి ఫర్టిలైజర్ అయితే ఫుల్ వీడియో నేను పెట్టట్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ నా ఛానల్లో ఉంది, వెళ్ళి చూడొచ్చు. నేను 2-3 టైమ్స్ కూడా ఇది ఎలా ప్రిపేర్ చేయాలనేది చూపించాను. ఇక్కడ మీరు చూసినట్లయితే 1 డే ఫర్మెంటెడ్ అయిన తర్వాత ఫర్టిలైజర్ ఎలా ఉందో చూడండి. ఎంత చక్కగా మొత్తం వాటర్లో కరిగిపోయి ఇందులో ఉన్న జెల్ అంతా కూడా వాటర్లో కలిసిపోయి ఈ లీవ్స్ ఏవైతే ఉంటాయో అవి బాగా మెత్తబడిపోయి ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం దీన్ని ఒకసారి చేత్తో మొత్తం బాగా కలిపేసుకుని ఆ తర్వాత 1:4 రేషియోలో డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వాలండి. ఇలానే డైరెక్ట్గా ఇవ్వకూడదు అనమాట.
మొత్తం వాటర్ అంతా ఏ కలర్లో చేంజ్ అయిపోయిందో. సో ఈ ఫర్టిలైజర్ని మనం ఇప్పుడు ఇక్కడైతే నేను ఒక బకెట్ వాటర్ తీసుకున్నాను. ఈ మొత్తం ఫర్టిలైజర్ని ఇందులో మిక్స్ చేసేసి నేను ప్లాంట్స్కి ఇస్తాను అనమాట. మనం ఏ ఫర్టిలైజర్ అయినా సరే అండి డైల్యూట్ చేయకోకుండా డైరెక్ట్గా అలానే ఇవ్వకూడదు అనమాట. కాకపోతే ఇది అలోవెరా ఫర్టిలైజర్ కాబట్టి అంటే న్యాచురల్గా మనకి దీని నుంచి ఎలాంటి ఎఫెక్ట్స్ ఉండవు అన్నమాట. సో కాబట్టి మనం దీన్ని ఎంత క్వాంటిటీలో అన్నా ఇచ్చుకోవచ్చు. అలాగే మనం డైరెక్ట్గా కూడా ప్లాంట్స్కి ఇవ్వచ్చు. కాకపోతే మనం ఇలా డైల్యూట్ చేసి ఇచ్చామనుకోండి మొక్కల ప్లాంట్స్కి అనేది బాగా పడుతుంది అనమాట. చూసారా, ఫర్టిలైజర్ అయితే ఇలా ఉంది. ఇది వాటర్లోకి వేయగానే వాటర్ కలర్ మొత్తం చేంజ్ అయిపోయింది చూడండి. ఇది వన్ డే మొత్తం బాగా ఫర్మెంటెడ్ అయ్యి దీనిలో ఉన్న ఈ అలోవెరా ఈ పీసెస్లో ఉంటాయి కదా, ఈ మొత్తం ఎనర్జీ కూడా ఈ వాటర్లోకి వచ్చేసి ఉంటుందన్నమాట. మనం ఇప్పుడు ఒకసారి అలోవెరా పీసెస్ అన్నిటిని బాగా ఇలా స్మాష్ చేసేసుకుందాము. ఇంకా ఇందులో ఏదైనా జెల్ ఉంటే మొత్తం కూడా వాటర్లోకి వచ్చేస్తుంది అనమాట. ఆల్మోస్ట్ ఆల్ ఈ అలోవెరా పీసెస్ అన్నీ కూడా బాగా మెత్తబడిపోయాయండి. అంటే ఇందులో ఉన్న ఈ ఏదైతే మెడిసినల్ ప్రాపర్టీ ఉంటుందో అదంతా కూడా ఈ వాటర్లోకి వచ్చేసి ఉంటుంది. సో ఇప్పుడు మనం ఈ వాటర్ని ప్లాంట్స్కి ఇవ్వడం వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఎస్పెషలీ మనం ఈ ఫర్టిలైజర్ ఎందుకు యూస్ చేస్తామంటే ప్లాంట్స్ greenగా ఉండాలి, బాగా గ్రో అవ్వాలి, అలాగే ఫ్లవరింగ్ బాగా ఉండాలి. సో అందుకోసమని మనం ఈ అలోవెరా ఫర్టిలైజర్ని అయితే యూస్ చేస్తూ ఉంటాము. మొక్కలకి ఫ్లవర్స్ వచ్చినప్పుడు ఆ ఫ్లవర్స్ మంచి గ్లోయింగ్గా అట్రాక్టివ్గా కనిపించేలాగా చేస్తుందన్నమాట ఈ లిక్విడ్. సో అందుకోసమనే మనం ఈ ఫర్టిలైజర్ని అయితే యూస్ చేస్తాము. ఇది ఒక మంచి పెస్టిసైడ్గా కూడా యూజ్ అవుతుందండి. ఇది వేయడం వల్ల 15 డేస్కి ఒకసారైనా వేస్తూ ఉండాలి. కాకపోతే నేను వేరే ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల 1 మంత్ గ్యాప్ వచ్చింది. ఇది వేస్తూ ఉండడం వల్ల మొక్కలకి ఎలాంటి తెగులు కానీ వేరే ఎలాంటి డిసీజెస్ కూడా రావన్నమాట. సో అందుకోసమని మనం అలోవెరా ఫర్టిలైజర్ని 15 డేస్కి ఒకసారి ఖచ్చితంగా ఇస్తూ ఉండాలన్నమాట. చూసారు కదా, మొత్తం కూడా ఈ వాటర్లో బాగా మెల్ట్ అయిపోయింది, ఎక్కడ కూడా జెల్ అనేది కనిపించట్లేదు చూడండి. సో ఇప్పుడు మనం దీన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాం. వేసి దీన్ని డైల్యూట్ చేశాను కాబట్టి మనం క్వాంటిటీ కొంచెం ఎక్కువగానే ఇచ్చుకోవచ్చండి. అంటే ఇంతే క్వాంటిటీ ఇవ్వాలనేది ఏం లేదనమాట, కొంచెం ఎక్కువ క్వాంటిటీతోనే ఇచ్చుకోవచ్చు. చూసారు కదా, నేను ఒక్క ప్లాంట్కి కనీసం హాఫ్ జగ్గు వరకు ఇది ఇస్తున్నాను అనమాట.
ఇది మాత్రం మొక్కలకి చాలా అంటే చాలా హెల్దీ అండి. ఈ ఫర్టిలైజర్ చాలా వరకు మొక్కలకి మంచి ఎనర్జీని అలాగే గ్లోయింగ్ మంచి గ్రోత్ని ఇస్తుంది. దీని నుంచి ఎలాంటి ఎఫెక్ట్స్ ఉండవండి. మనం ఈ ఫర్టిలైజర్ ఎంత క్వాంటిటీలో ఇవ్వాలి అనే డౌట్ కూడా అవసరం లేదనమాట. ఎందుకంటే మనం కొంచెం ఎక్కువైనా ఇచ్చుకోవచ్చు, ఎందుకంటే దీని నుంచి ఎలాంటి ఎఫెక్ట్స్ అనేటివి ఉండవు. ఓకే అండి, మరి చూసారు కదా, సమ్మర్లో అయితే ప్లాంట్స్కి ఇది ఖచ్చితంగా ఇవ్వాలండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.